దేవుని పిల్లలారా, దేవుడైన యెహోవా మూడు వంశముల వారికి సిద్ధపరిచిన పస్కా అనబడి అనబడిన పులియని రొట్టెల పండుగను ఆచరించుటకు దేవుడు ఆయన ప్రజలైన వారి కొరకు సిద్ధపరిచిన పస్కా పండుగ దేవుడైన యెహోవా మూడు వంశముల వారి కొరకు, అంటే ఆయన ఆయన ప్రజలంటే ఇశ్రాయేలీయులు. మూడు వంశముల వారు దేవుని ప్రజలే, దేవుని పిల్లలే, నోవాహు కుమారులే. కానీ వారు ఒకడు శపించబడ్డాడు, ఒకడు విశాలపరచబడ్డాడు. కానీ శపించబడిన వాడు విశాలపరచబడిన వాడు నశించి నరకానికి పోవటం దేవునికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకని ఈ ముగ్గురు కొరకు దేవుడు కొన్ని పండగలు ఇచ్చాడు. నాలుగు పండగలు ఇచ్చారు. ఇక్కడ ధర్మశాస్త్రంలో మూడు పండుగలు, కొత్త నిబంధనలో నాలుగు పండుగలు. ధర్మశాస్త్రంలో ఒకటో నెల ఒకటో తారీఖు నుండి ఒకటో తారీఖున మందిరంలో మందసమును ప్రతిష్ఠించిన దినము, ఆలయ ప్రతిష్ఠ దినము అది. మందసాన్ని మందిరంలో ప్రతిష్ఠించారు ఇశ్రాయేలీయులు, పన్నెండు గోత్రాల వారు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ పన్నెండు గోత్రాల వారికి, ఈ పన్నెండు గోత్రాల వారే కాకుండా అష్షూరీయులు, ఐగుప్తీయులు కూడా ఈ పండుగను ఆచరించడానికి దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. వీరందరూ కలిస్తేనే వీరికి పరలోక రాజ్యమునకు వారసులు అవటానికి అర్హత దేవుడు కలుగు చేశాడు. ఇక్కడ చూడండి, నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం మనం చదువుకుందాం. ఆయన పండుగలు ఏమేమి ఇచ్చాడో మనం చదువుకుందాం. సంవత్సరమునకు మూడు మారులు నాకు పండుగ ఆచరింపవలెను, పులియని రొట్టెల పండుగను ఆచరింపవలెను. నేను నీకు ఆజ్ఞాపించినట్లు అబీబు నెలలో నీవు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చితివి గనుక ఆ నెలలో నియామక కాలమందు ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. నా సన్నిధిని ఎవడు వట్టి చేతులతో కనబడకూడదు. నీవు పొలములో విత్తిన, అంటే నీవు సేవలో విత్తిన, నీ వ్యవసాయము నువ్వు చేసిన, మరి నువ్వు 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 లోకంలో దేవుని యొక్క పని, ఆ ప్రజలకు నువ్వు ఎట్లా దేవుని యొక్క పని చేసావో, వారు ఎలాగా దేవుని గురించి బయలుపరిచావో, వ్యవసాయము తొలి పంట యొక్క కోత పండుగను, అంటే ఎంతమంది దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడుస్తున్నారు. నువ్వు చెప్పిన వాక్యం విని, నువ్వు చెప్పిన వాక్యం విని ఎంతమంది దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నారో, ఎంతమంది దేవుని తట్టు త్రిప్పారో వాళ్ళందరికీ ఈ పండగ. దేవుని తట్టు తిరిగిన వారికే పండగ. కనుక ముందు పన్నెండు గోత్రాల వారికి పండగ ఇది. పన్నెండు గోత్రాల వారు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, పది గోత్రాలేమో శరీర సంబంధాలు అయిపోయారు, రెండు గోత్రాలేమో ఆత్మ సంబంధాలు అయ్యారు. కనుక అందుకే అంటున్నాడు ఇక్కడ చూడండి, పులి నా సన్నిధిని ఎవడను ఒట్టి చేతులతో కనబడకూడదు. నీవు పొలములో విత్తిన నీ వ్యవసాయముల తొలి పంట యొక్క కోత పండుగ. కోత పండుగ అంటే వారముల పండుగ. ఏడు వారములు లెక్కించి యెహోవాకి పండుగను ఆచరించుడి. వారం వారం దేవుని సన్నిధికి రావటానికి యెహోవాకి పండుగను ఆచరించాలి. పొలములో నుండి, నువ్వు చేసిన సేవలో నుండి, నీ వ్యవసాయము, నువ్వు చెప్పిన వాక్యంలో నుండి, వాక్యం విన్నవారు ఫలములను నీవు సమ నీవు కూర్చుకున్న తర్వాత, కొంతమందికి నువ్వు వాక్యం చెప్పి వారిని సమకూర్చుకున్న తర్వాత సంవత్సరాంతమందు ఫల సంగ్రహపు పండుగను ఆచరింపవలెను. సంవత్సరమునకు మూడు మార్లు పురుషులందరూ ప్రభు అయిన యెహోవా సన్నిధిని కనబడవలెను. పన్నెండు గోత్రాల వారు పురుషులందరూ యెహోవా సన్నిధిని కనబడాలి. మూడు వంశముల వారు కూడా దేవుని సన్నిధిలో కనబడాలి. ఎందుకంటే ఇంకా ముందు ముందు రాయబడిన లేఖనాల్లో మూడు వంశముల వారు పండుగను ఆచరించినట్టు లేఖనాల్లో మనకు రాయబడి ఉన్నది. అందుకనమాట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, సంవత్సరానికి మూడు పండుగలు ఇచ్చారు. ఈ మూడు పండుగలు పురుషులందరూ కూడా దేవుని ఆలయంలో కనబడాలని. ఒక పండుగ పులియని రొట్టెల పండుగ, రెండో పండుగ మరి కోత పండుగ, మూడో పండుగ మూడో పండుగ ఫల సంగ్రహపు పర్ణశాలల పండుగ. మూడు పండుగలు ఇచ్చాడు. ఈ మూడు పండుగలకి పురుషులందరూ ఈ పండుగను ఆచరించడానికి పురుషులకి పురుషులు నిర్లక్ష్యం చేస్తారేమోనని. పురుషులు వస్తే స్త్రీలు పిల్లలు అందరూ వచ్చేస్తారు. పురుషులు ఏ మార్గంలో నడిస్తే ఆ మార్గంలో నడుస్తారు. పురుషులు చెడు మార్గంలో నడిస్తే చెడు మార్గంలో నీళ్ళు కూడా నడుస్తారు. అందుకని పురుషులందరూ నా సన్నిధిన ప్రభు అయిన యెహోవా సన్నిధిని కనబడవలెను. మూడు పండుగలు ఇచ్చారు. ప్రేమ దేవుని బిడ్డారా బిడ్డలారా, ఈ మూడు పండుగలని చక్కగా మనము ఆచరించాలి. ఇంకా మనం లేఖనాల్లో చూసినట్లయితే లేవికాండంలో మరి మనము లేఖనాలను ధ్యానం చేసుకుందాం. చూడండి, లేవికాండము లేవికాండము ఇరవై మూడో అధ్యాయంలో మనము ఇరవై మూడో అధ్యాయంలో మనం లేఖనం ధ్యానం చేసుకుందాం. మరియు ఒకటో వచనం, ఇరవై మూడో అధ్యాయం ఒకటో వచనం, మరియు యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, మీరు చాటింపవలసిన యెహోవా నియామక కాలము ఇవే. ఈ కాలముల యందు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. నా నియామక కాలములు ఇవి. ఆరు దినములు పని చేయవలెను. వారము వారము ఏడవ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. అందులో మీరు ఏ పని అయినను చేయకూడదు. మీ సమస్త నివాసముల యందు అది యెహోవా నియ నియమించిన విశ్రాంతి దినము. ఇవి యెహోవా నియామక కాలములు. నియమించిన కాలములను బట్టి మీరు చాటింపవలసిన పరిశుద్ధ సంఘపు దినములు ఇవి. మొదటి నెల పదునాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. ఆ నెల పదునైదవ దినమున యెహోవాకు పొంగని రొట్టెల పండుగ జరుగును. అంటే పాపం లేకుండా దేవుని వాక్యంతోనే పండుగను ఆచరించాలి, దేవుని కార్యాలతోనే. ఇశ్రాయేలుని ఐగుప్తు దేశం నుండి ఏ విధంగా తీసుకొచ్చాడు, ఇశ్రాయేలుతో దేవుడు ఏం మాట్లాడాడు, షేము దేవుడు స్తుతినందునుగాక, అబ్రహాము ఇస్సాకు యాకోబులతో దేవుడు ఏం మాట్లాడాడు, ఐగుప్తు దేశమునకు ఇశ్రాయేలీలు ఎందుకు వచ్చారు, కనాన్ దేశంలో కరువు పెట్టి తీసుకొచ్చాడు దేవుడు ఐగుప్తు దేశానికి. అయితే ఐగుప్తీలు ఇశ్రాయేలీలను బాధ పెట్టినందున వారిని విడుదల చేయటానికి విడుదల చేయించాడు. వారిని విడుదల చేసి వెలుపలకు తీసుకొచ్చి ఈ పండుగలను ఇచ్చాడు. ఈ విధంగా మనకి ఈ పండుగను దేవుడు మనకు అనుగ్రహించారు అని మనము దేవుని వాక్యంతో పండుగను ఆచరించాలి. మొదటి నెల పద్నాలుగవ దినమున సాయంకాలమందు యెహోవా పస్కా పండుగ జరుగును. ఆ నెల పదినైదవ దినమున యెహోవాకు పండుగ పొంగని అంటే పాపము లేని రొట్టెలు వాక్యము వాక్యముతో పండగ జరుగును. ఏడు దినములు మీరు పొంగని వాటినే తినవలెను. అంటే పాపము లేకుండా ఏడు దినాలు సంపూర్ణంగా సమర్పణ చేసుకోవాలి, ప్రతిష్ఠ చేసుకొని ఆ పండుగను ఆచరించాలి. మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన పని ఏది ఏ ఏ పని చేయకూడదు. ఏడు దినములు మీరు యెహోవాకు హోమార్పణము చేయవలెను. ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగా కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన ఏ పని చేయకూడదని వారితో చెప్పాను. అంటే మన పని పాటల్లో పడి దేవుణ్ణి మరి ఆ హృదయపూర్వకంగా మన పండుగను ఆచరించలేమని ఇక ఆ పనులు కూడా మానుకోవాలన్నాడు మొట్టమొదటి దినమున, లాస్ట్ దినం. కనుక పస్కానబడిన పులియని రొట్టెల పండుగ మనం ఆచరించటానికి దేవుడు ఈ విధంగా మన మరి పన్నెండు గోత్రాల వారికి ముందు ఏర్పాటు చేశాడు. తర్వాత అందరూ కూడా అంటే మూడు వంశముల వారు కూడా ఆ పండుగను ఆచరించడానికి అర్హులు. ఇజ్రాయేలీలు, ఐగుప్తీలు, అష్షూరీలు. చూడండి లేఖనాల్లో మనం లేఖనాలను ధ్యానం చేసుకుందాం. చూడండి ఎజ్రాలో ఒక మాట మనం చదువుకుందాం. ఎజ్రా ఎజ్రా ఆరో అధ్యాయము, ఎజ్రా గ్రంథము ఎజ్రా గ్రంథము ఆరో అధ్యాయము పదహారో వచనం మనం చదువుకుందాం. అప్పుడు ఇశ్రాయేలీలను, యాజకులను, లేవీలను చెరలో నుండి, అంటే అన్ని దేశాలకి దేవుడు చెరక పంపించేశాడు. వాళ్ళు ఐగుప్తు దేశ ఆచారాలు చేస్తున్నారని, బొమ్మను పెట్టి వారు బొమ్మకు పూజ చేస్తున్నారని దేవుడు కోపం వచ్చి అన్ని దేశాలకి వెళ్ళగొట్టేశాడు, చెరక పంపించేశాడు. కోపం వచ్చేసి, మీరు ఒక్కచోట ఉండి నా ప్రజలను పేరు పెట్టబడి నేను మీకు అంత ప్రయాసపడి మిమ్మల్ని ఆ బానిసత్వం నుండి విడుదల చేసుకొస్తే మీరు ఆ బానిసత్వంలో నేర్చుకున్న ఆ ఐగుప్తులో నేర్చుకున్న వ్యభిచార కార్యాలు చేస్తున్నారు కనుక నేను నాకు సహించను, మిమ్మల్ని ఒక్కచోట ఉంచనని పన్నెండు గోత్రాలని తలా దిక్కుకి అన్ని దేశాలకి వెళ్ళగొట్టేశాడు. అందుకని ఇప్పుడు చెర నుండి విడుదల పొందుకుంటున్నారు. చెరగ పంపించేశాడు దేవుడు. అన్ చెర నుండి విడుదల పొందుకొని ఇప్పుడు పస్కా పండుగని ఆచరించాలి. మూడు వంశముల వారు ఇక్కడ ఆచరిస్తున్నారు చూడండి. అప్పుడు ఇశ్రాయేలీలు యాజకులను లేవీలను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరమును ఆనందంతో ప్రతిష్ఠించారు. వాళ్ళ హృదయాన్ని దేవునికి ప్రతిష్ఠించుకున్నారు. ప్రతిష్ఠిత లేకుండా అపవిత్రంగా దేవుని పని చేయటానికి వీల్లేదు. ఎవడు కూడా పరిశుద్ధంగా పవిత్రంగా లోక మర్యాదల్ని, ఆచారాలని, సాంప్రదాయాలను వదిలిపడేయాలి. పితర పారంపర్యాచారాలు వాటన్నిటిని వదిలేసిన తర్వాతనే అప్పుడు యెహోవాతో నువ్వు యెహోవాను ఆరాధించటానికి, యెహోవాతో సహవాసం చేయటానికి అర్హత. పాపం ఉన్నవాడు, అందుకే యెహోవా లేడు లోకంలో, యెహోవా అని పేరెత్తటానికి అర్హత లేకుండా పోయారు. దేవుని మందిరమును ప్రతిష్ఠించినప్పుడు నూరు ఎడ్లను, రెండు వందల పుట్టేళ్లను, నాలుగు వందల గొర్రె పిల్లలను ఇశ్రాయేలీలందరినీ అందరికీ పాప పరిహారార్థ బలిగా ఇశ్రాయేలీల గోత్రముల లెక్క చొప్పున పన్నెండు మేకపోతులను అర్పించరి. మేకపోతులు అంటేనే అన్ని జనులు, గొర్రెలంటేనేమో ఇశ్రాయేలీలు, మరి ఒక చోట ఆవులంటేనేమో అషూరీలు. ఈ ముగ్గురు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనము మరి ఎజ్రా గ్రంథంలో మూడు వంశంలో వారు ఈ పస్కాను బడిన పులియని రొట్టెల పండుగను ఆచరిస్తున్నారు ఆచరిస్తున్నారు అని మనం చక్కగా చెప్పుకుంటున్నాం. ఇక్కడ లేఖనాలు మనం చదివినట్లయితే చూడండి, దేవుని మందిరమును ప్రతిష్ఠించినప్పుడు నూరు ఎడ్లను, రెండు వందల పొట్టేళ్లను, నాలుగు వందల గొర్రె పిల్లలను ఇశ్రాయేలీలందరికీ పాప పరిహారార్థ బలిగా ఇశ్రాయేలీల గోత్రముల లెక్క చొప్పున పన్నెండు మేకపోతులను పన్నెండు మేకపోతులను అర్పించిరి. ఇదివరకు పశువులను వధించేవాళ్ళు వాళ్ళ పాపములకు పరిహారము. ఐగుప్తు దేశంలో నుంచి ఇజ్రాయేలీలను బయటకు తీసుకొచ్చినప్పుడు కూడా రాత్రి కాలంలో పశువులను వధించారు వాళ్ళ పాపాన్ని బట్టి. అంటే పాపములకు పరిహారము పశువులు బలైనవి అప్పుడు. ఇక్కడ ఎజ్రా గ్రంథంలో కూడా పాపములే పశువులే బలైనవి.
అయితే వారి హృదయాలను దేవుని ప్రతిష్ఠ చేసుకొని పశువుల్ని బలి చేశారు. ఇప్పుడు మనకు పాప పరిహారార్థ బలిగా ఇవన్నీ చేయటానికి వీలు లేదు. యేసు ప్రభుని బలి పశువుగా దేవుడు ఈ లోకానికి పంపించాడు. మనందరి కొరకు పస్కా బలి అయ్యాడు యేసు ప్రభు. ఇక పశువుల్ని పశువులను బలి చేయాల్సిన అవసరం లేదు. మనందరి నిమిత్తము, మూడు వంశముల వారి నిమిత్తము, మన పాపముల నిమిత్తము దేవుడు తన కుమారుని పస్కా బలి చేశాడు. అందుని బట్టి పూర్వీకులు కనుక వీరు పశువులు బలిచ్చారు, ఇక్కడ బలిచ్చారు. మరియు వారు యెరూషలేములోనున్న దేవుని సేవ జరిగించుటకై మోషే యొక్క గ్రంథమందు వ్రాసిన దానిని బట్టి తరగతుల చొప్పున యాజకులను, వరుసల చొప్పున లేవీలను నిర్మి నిర్ణయించెను. ధర్మశాస్త్రంలోకి వెళ్ళాడు ఎజ్రా. ఎవరైనా ధర్మశాస్త్రంలోకి వెళ్ళాల్సిందే. యేసు కూడా మోషే నియమించిన ధర్మశాస్త్ర ప్రకారము మరి మో యేసు ప్రభుని దేవునికి ప్రతిష్ఠ చేశారు మరియమ్మ యోసేపులు, మోషే నియమించిన ధర్మశాస్త్ర ప్రకారం. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా, మోషే నియమించిన ధర్మశాస్త్ర ప్రకారము యెరూషలేము దేవాలయానికి తీసుకెళ్లి యేసు ప్రభుని ప్రతిష్ఠ చేశారు. ప్రతి ఒక్కళ్ళు ధర్మశాస్త్రం దగ్గర రావాల్సిందే. ధర్మశాస్త్రం నువ్వు కొట్టివేశావనుకో, దేవునితో నీ సహవాసం లేదు, దేవుని రాజ్యం కూడా ఉండదు అట్లాంటి వాళ్ళకి. కనుక మరియు వారు యెరూషలేములోనున్న దేవుని సేవ జరిగించుటకై మోషే యొక్క గ్రంథమందు రాసిన దానిని బట్టి తరగతుల చొప్పున యాజకులను, వరుసల చొప్పున లేవీలను నిర్ణయించారు. యాజకులను, లేవీలను దేవుని పనిలో, దేవుని మందిరంలో పనిచేయటానికి ప్రతిష్ఠించబడిన వాళ్ళు ఉండాలి. యాజకుడు ఉండాలి. యాజకుడు లేవీల్లో పుట్టిన అహరోను సంతతి వారు. యూదావారేమో రాజులు, యూదావారు రాజులు దేవుని యొక్క పని జరిగించటానికి, యాజకత్వం చేయటానికి అహరోను సంతతి, లేవీ సంతతుల వాళ్ళు యాజకులుగా చక్కగా వాళ్ళు చక్కగా క్రమంగా ఏర్పాటు చేసుకొని ఈ పస్కా పండుగను ఆచరిస్తున్నారు. చూడండి పంతొమ్మిదవ వచనము, చెరలో నుండి విడుదల నొందిన నొందిన వారు మొదటి నెల పద్నాలుగవ దినమున పస్కా పండుగ ఆచరించిరి. యాజకులను లేవీలను తమను తాము పవిత్రపరుచుకొని పవిత్రులైన తర్వాత చెరలో నుండి విడుదల నొందిన వారందరి కొరకును, తమ బంధువులైన యాజకుల కొరకును, తమ కొరకును పస్కా పశువును వధించిరి. పస్కా పశువుని అక్కడ ఐగుప్తులో పస్కా పశువును వధించినట్లుగా వీరు కూడా పస్కా పశువుని వధించారు. చెరలో నుండి విడుదల అంటే పాపంలో నుండి విడుదల పొందుకున్న వారికి. కావున చెరలో నుండి విడుదల నుండి నుండి తిరిగి వచ్చిన ఇజ్రాయేలీలను ఇజ్రాయేలీల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకై, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకై దేశమందు అన్యజనులలో, ఐగుప్తీలలో, కనానీలలో, దేశమందు అన్యజనులు ఎవరైతే ఎవరైతే ఉన్నారో, దేవుని యొక్క మందిరంలో ఎవరైతే దేవుని సేవించాలో అన్ని జనులలో అపవిత్రత నుండి తమను తాము ప్రత్యేకించుకుని వారందరూ వచ్చి తిని పులియని రొట్టెల పండుగను ఏడు దినములు ఆనందముతో ఆచరించిరి. చూసారా, అన్ని జనులు కూడా, అన్ని జనులు ఇప్పుడు ఇజ్రాయేలీలు, ఐగుప్తీలైన అన్ని జనులు కూడా పస్కా పండుగను ఆచరించారు. ఎలా అనగా ఇజ్రాయేలీల దేవుని మందిరపు పని విషయమై వారి చేతులను బలపరచుటకు యెహోవా అష్షూరు రాజు హృదయమును వారి వైపు త్రిప్పి వారిని సంతోషింపజేశాను. ఇజ్రాయేలీలు ఉన్నారు, ఐగుప్తీలైన అన్ని జనులు ఉన్నారు, అష్షూరీయులు రాజు యొక్క హృదయం కూడా వారి వైపు తిప్పారంట. ఈ పండుగను మూడు వంశంలో వారు ఆచరించారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఈ పండుగను ఆచరించాలి. యేసు ప్రభు చూపించిన మార్గాల్లో మనం నడుచుకోవాలి. ఇంకొక మాట చదువుకొని మనం ముగించుకుందాం. లూకా సువార్త రెండో అధ్యాయము, లూకా సువార్త రెండో అధ్యాయము ఇప్పుడు చూడండి, రెండో అధ్యాయము నలభై రెండో అధ్యాయము ఇరవై నలభై రెండో వచనం మనం చదువుకుందాం. ఆయన పన్నెండేండ్ల వాడై ఉన్నప్పుడు ఆ పండుగను ఆచరించుటకై వాడుక చొప్పున వారు యెరూషలేమునకు వెళ్ళిరి. ఆ దినములు తీరిన తరువాత వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. ఆయన తల్లిదండ్రులు ఆ సంగ సంగతి ఎరుగక ఆయన సమూహములో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయిరి. యేసు ప్రభుని తీసుకొని పన్నెండేళ్ల వాడైనప్పుడు పస్కా పండుగను ఆచరించుటకు యెరూషలేము దేవాలయం యెహోవా మందిరానికి వెళ్ళారు. అంటే ఏడు దినాలు అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వెళుతున్నారు నజరేతుకి. గలలాయలు నజరేతు, గలలయ నజరేతు ఒక దగ్గర దగ్గరగానే ఉంటాయి. అయితే నజరే గలలయకి వెళ్తా ఉన్నారు, నజరేతుకి వెళ్తున్నారు వీళ్ళు. వెళ్ళేటప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, కుమారుడు పెద్దాడయ్యాడు కదా, పన్నెండేళ్ల వాడు, ఇక పిల్లడు వస్తున్నాడని వాడు ఒక దిన ప్రయాణం వెళ్ళిపోయారు. ఒక దిన ప్రయాణం నడిచారు వాళ్ళు. నడిచే అప్పుడు వాహనాలు ఏమి లేవు, నడిచే వెళ్ళిపోయారు. మరలా ఒక దిన ప్రయాణం నడిచిన తర్వాత యేసు ఏడి, మన బా మన అబ్బాయి ఏడి ఏడి కనబడతలేదు, రాలేదా ఏంది, ఏమయ్యాడు, ఈ జన సమూహంలో కలిసిపోయాడేమో అని వారిని వీరిని అడుగుతామన్నారు. పక్క తెలిసిన వాళ్ళందరినీ, మా అబ్బాయి ఏమైనా కనపడ్డాడా, మా అబ్బాయి ఏమైనా కనపడ్డాడా అంటే మాకు తెలియదమ్మా, మాకు కనపడలేదమ్మా అని చెప్తున్నారు వీళ్ళు. మరలా ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన జనసమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోను నడవైన వారిలోను ఆయనను వెతుకుచుండిరి. ఆయన కనబడనందున ఆయనను వెతుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చిరి. యెరూషలేమునకు తిరిగి వచ్చారంట. మళ్ళా ఇంకో దిన ప్రయాణం, అంటే రెండు దినాలు నడిచారు. మూడవ దినం మూడు దినములైన తరువాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచు ఉండగా చూచిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకును విస్మయముందిరి. ఆయన తల్లిదండ్రులు ఆయనను చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. ఆయన తల్లి, కుమారుడా, మమ్మల్ని ఎందుకు ఇలాగ చేసితివి? ఇదిగో నీ తల్లియు నీ తండ్రియు నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరగరా అని వారితో చెప్పెను. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. తండ్రి అంటే యెహోవా పనిలో ఉండాలి, దేవుడి పని పంపించింది ఆయనే కదా. కన్యమేరి గర్భంలోకి పంపించింది ఆయనే కదా వాక్యాన్ని. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణంగా వచ్చాడు. దేవుని మాటమే మాటలే దేవుని వాక్యమే గర్భం ధరించి మరి బాలుడుగా వద్దు ఈ లోకంలో పసి పసి బాలుడుగా వచ్చాడు. ఆయన బాలుడుగా పుట్టాడు. ఆ బాలుడు చూపించిన మార్గంలోనే మనం నడవాలి. ఆ బాలుడు ఎందుకు వచ్చాడంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకే వచ్చాడు. కనుక యేసు జ్ఞానమందును వయసునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులు గ్రహించలేదు. నా తండ్రి పనుల మీద నేను ఉండాలి కదా, నా తండ్రి నన్ను అందుకే కదా పంపించింది, నా తండ్రి చిత్తం నేను నెరవేర్చాలి కదా. ఈ పస్కా పండుగను ఆచరించడానికి నేను బాల్యం నుండి, చిన్న బాల్యం నుండి ఏడు సంవత్సరాల వయసు కలిగిన వాడు అప్పుడు కూడా పస్కా పండుగను ఆచరించడానికి తల్లిదండ్రులతోటి మరి ఏటా ఏటా తల్లిదండ్రులతోటి యెరూషలేముకి వచ్చేవాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు మనకు మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. దేనికి మార్గము? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుటకు, దేవుని పని చేయటానికి, దేవుని మార్గములలో మనం నడిపించటానికి, దేవుని త్రోవల్లో నడిపించటానికి యేసు ప్రభు మనకు మార్గమై ఉన్నాడు, మరి సత్యమై ఉన్నాడు. దేవుని సత్యాన్ని మనకు బయలుపరచడానికి. అందుకే నేను సత్యమును బయలుపరచుటకే నేను వచ్చి తిని పిలాతుతో మాట్లాడుతున్నాడు. నేను సత్యమును బయలుపరచుటకే నేను వచ్చి తిని, సత్యమును బయలుపరచటానికే వచ్చాడంట. సత్యం అంటే యెహోవా దేవుడు, దేవుని మాటే సత్యము, ఆ మాటే సత్యము. యేసు దేవుని మాటను ధరించుకొని కన్యమేరి గర్భములోకి మరి ఉద్భవించాడు మన కొరకు రక్షకుడుగా. దేవుని యొక్క పని మనం చెయ్యాలి. యేసు ప్రభు ఎలా చేస్తున్నాడో మనకు మార్గంలో మార్గంగా చూపిస్తున్నాడు. తండ్రి చిత్తము నెరవేర్చి వారి నిత్యజీవమునకు వారసులు. కనుక పస్కానబడిన పులియని రొట్టెల పండుగను ఆచరించి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు మనం వారసులకున్నట్లుగా సిద్ధపడదాం. అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.